పరకాల పట్టణంలో ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి దామెర చెరువు మరియు ఇండోర్ స్టేడియం ఏర్పాటు పనులను అధికారులతో కలిసి పరిశీలించారు. దామెర చెరువు చుట్టు ప్రాంతాలను ద్విచక్ర వాహనం స్వయంగా నడుపుతూ అధికారులకు పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పరకాల పట్టణ ప్రజలకు ఆహ్లాదకర వాతావరణం ఏర్పరిచే విధంగా సైక్లింగ్ పార్క్ మరియు వాకింగ్ ట్రాక్ ఏర్పాటు చేయడం త్వరలోనే జరుగుతుందన్నారు. ఇంటిగ్రేటెడ్ వెజిటేబుల్ మరియు నాన్ వెజిటేబుల్ మార్కెట్ ఏర్పాటు కోసం నిర్మించిన భవనాలను స్పోర్ట్స్ ఇండోర్ స్టేడియంలకు మార్చే విధంగా చేస్తామన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం యంగ్ యూత్ ను ప్రోత్సహించే విధంగా వివిధ స్పోర్ట్స్ ఉపాధి అవకాశాల మీద మొదటి ప్రాధాన్యత ఇస్తుందన్నారు. తెలంగాణ మొత్తంలో యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీ షామీర్పేటలో ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు. గ్రామ స్థాయిలో ఉన్న స్పోర్ట్స్ మ్యాన్ నేషనల్, ఇంటర్నేషనల్ స్థాయికి ప్రోత్సహించే విధంగా ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు. యువత అవకాశాలను ఉపయోగించుకోవాలని కోరారు.
ఈ ఇందిరమ్మ ప్రభుత్వంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు యూత్ను అన్ని విధాలా ప్రోత్సహించాలని ఒక ఆలోచనతోటి విద్య, అదేవిధంగా స్పోర్ట్స్, ఫిజికల్ ఫిట్నెస్, అదేవిధంగా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్, ఈ మూడింటికి ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. మొదలు మీరు చూస్తే స్పోర్ట్స్కు సంబంధించి మన తెలంగాణ లెవెల్లో యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీ షామీర్పేట దగ్గర ఏర్పాటు చేయడం జరుగుతుంది. వారి ఉద్దేశం ఏంటి అంటే గ్రామ స్థాయిలో ఉన్న స్పోర్ట్స్ ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు, ఆటల మీద ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు నేషనల్, ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా ఎదగాలి అని. అందునుంచి అక్కడ యూనివర్సిటీ అక్కడ స్థాపించడమే కాకుండా మండలాల లెవెల్లో, నియోజకవర్గాల లెవెల్లో కూడా ప్రోత్సహించడానికి ఉన్న అవకాశాలను పరిశీలించి అందిపుచ్చుకోవాలని ఒక ప్రయత్నం జరుగుతున్నది. దాంట్లో భాగమే ఇప్పుడు మనం ఇక్కడ రెండు మేజర్ బిల్డింగ్స్ మనం చూస్తున్నాం, స్ట్రక్చర్స్. గతంలో వీటిని మనము market, vegetable market and non vegetable వాటి గురించి కట్టారు. అయితే డిసెంబర్ 5వ తారీఖు, 10వ నెల 5వ తారీఖు మనం మొత్తము వ్యాపారస్తులు మన అక్కడున్న ఈ కూరగాయ మార్కెట్లో ఉన్న నాన్ వెజిటేరియన్, అది వెజిటేరియన్కి సంబంధించిన చిల్లర వ్యాపారస్తులు, చిరు వ్యాపారులను పిలిచి మాట్లాడితే ఇక్కడికి మీరు షిఫ్ట్ కావాలి అని చెప్పడితే వాళ్ళు అదొక కార్నర్కు ఉన్నారు సార్, షిఫ్ట్ అయితే మా వ్యాపారం సంగతి దేవుడు ఎరుగు కానీ ప్రజలకు చాలా ఇబ్బంది అవుతుంది. అందునుంచి కొంచెం చుట్టుపక్కల ఉన్న ప్రజల్ని కూడా విచారించినప్పుడు అది అక్కడ కట్టడం కరెక్ట్ కాదు సార్, అది ఒక కార్నర్కి వెళ్ళిపోయింది, అది warangal హనుమకొండ రోడ్డుకి వెళ్ళిపోయింది, ఇక్కడ నుండి అక్కడ దానికి పోవాలి అని అంటే ఇక్కడైతే మేము నడిచిపోయి తెచ్చుకుంటున్నాం ఎక్కడికక్కడ అని చెప్పి ఉన్నది కనుక వాళ్ళు ఇక్కడికి రాము అని చెప్పి ఇక్కడికి రావడం కరెక్ట్ కాదు అని అన్నప్పుడు ఇది ప్రభుత్వ ఆస్తి, ఇన్ని డబ్బులు ఖర్చు పెట్టినప్పుడు దీన్ని దుర్వినియోగం కాకుండా ఏ విధంగా చేయాలి అన్నప్పుడు ఇండోర్ స్టేడియంగా దీన్ని కన్వర్ట్ చేస్తే బాగుంటుందని ఒక ఆలోచన వచ్చింది. మీ అందరికీ తెలుసు, ఈవెన్ మనం జూనియర్ కాలేజీ